నాయకుడంటే ఎలా ఉండాలో చూపించిన వ్యక్తి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అని నగర మేయర్ పొట్లూరి స్రవంతి అన్నారు. ఆమె నేతాజీ నగర్లో అంబేద్కర్ భవనం శంకుస్థాపన కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో రాజకీయాలంటే ఏంటో చూపిస్తున్న వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి అని ఆమె పేర్కొన్నారు. 2024 ఎన్నికల్లో భారీ మెజారిటీతో ఆదాలను గెలిపించుకోవాలని కోరారు.
ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ అందరికి కూడా బలంగా ఉండే, మీకు అందరికి కూడా అండగా ఉండే ప్రభుత్వం అని కూడా మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. నేను ఒక గిరిజన బిడ్డగా జగనన్న ఇచ్చినటువంటి అవకాశంతో ఈరోజు మీ ముందు నిలబడుకొని మాట్లాడుతున్నాను. అదేవిధంగా మా ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారి కమ్యూనిటీ హాల్ 18 సంవత్సరాలు అయింది అని ఒక అన్న చెప్పారు. 18 సంవత్సరాల నుంచి జరగలేదని ఈరోజు జరుగుతుందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎటువంటి అవకాశాలు ఉండవు, కానీ రిజర్వేషన్స్ మాత్రమే ఉంటాయి. ఇంత రిజర్వేషన్ అని ఉంటుంది. ఎస్టీలకి ఎస్సీలకి కానీ కాలనీస్ ఉంటాయి, అక్కడికి ఎవరు వచ్చి చూసే పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు మన ఎస్టీ కాలనీలో రోడ్స్ పడుతున్నాయి, మనకి ఇంటి దగ్గరికే తీసుకొచ్చి సంక్షేమ పథకాలు అదిగిస్తున్నారు. అదేవిధంగా మనకి ఏ సమస్యలున్నా తెలుసుకొని పరిష్కరిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఆశీర్వదించాలి. ఈరోజు మా ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు కమ్యూనిటీ హాల్ ఇక్కడ కడుతుంటే ఈ జనవరి 19వ తేదీ విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ గారి విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని పెట్టి నలుమూల నుంచి చూసినా కూడా ఆయన రూపాన్ని మా మదిలో తలిపించే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. అటువంటి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి మా ఎస్టీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఇలాంటి పాలనని ఎప్పుడు మాది అనుకునే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గానికి వస్తే, రూరల్ నియోజకవర్గానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నాయకుడు అంటే ఎలా ఉండాలి, రాజకీయం అంటే ఎలా చేయాలి అనడానికి నిదర్శనంగా పనిచేస్తారని కూడా తెలియజేస్తున్నారు. సంక్షేమం కానీ ప్రజలకు ఎటువంటిది ఉపయోగపడుతుంది అనే ఆలోచనలో ఆయన ముందుంటారు. ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా ఆయన పనిచేస్తారు. అటువంటి నాయకుడిని మనం అందరం కూడా ఆశీర్వదించాలి. రాబోయే 24 ఎన్నికల్లో మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాడు అని మనం అందరం కూడా సంతోషపడాలి, గర్వపడాలని కూడా తెలియజేసినాను. ఇప్పుడు ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దానికి ఎన్నో రెట్లు జరుపుకునే అవకాశం మన చేతుల్లో ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేసినాను. రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీ తోటి రూరల్ నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే మన రోడ్స్ కానీ, మన అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మించి ఎన్నో రెట్లు ముందుకెళ్లే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు కులానికి, మతానికి, వర్గానికి, పార్టీలకి అన్నింటికి అతీతంగా పనిచేస్తూ ఈరోజు అన్ని పార్టీలు కానీ, అన్ని కులాలు కానీ, అన్ని మతాలు కూడా అందించే విధంగా సంక్షేమం అందిస్తున్నారు. ఆనాడు రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గ్రామ పరిపాలన రావాలన్నదాన్ని ఈరోజు నిరూపించి వాలంటరీ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికే తీసుకొచ్చి అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ముందుకు వస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మనం అందరం కూడా అండగా ఉండి భారీ మెజార్టీ తోటి గెలిపించుకొని మన జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇంటి బిడ్డకైనటువంటి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు కూడా.